Don Media కు స్వాగతం. మన షాపును ఎవడ్రా తనిఖీ చేసేది? వీరమహిళ గాండ్రిపు. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలోని మదర్ వన్నిని ఆస్పత్రి సమీపంలో ఏర్పాటు చేసిన దీపావళి బాణా సంచా హోల్ సేల్ షాపును తనిఖీ చేయడానికి అధికారులు వెనకడుగు వేస్తున్నారని సమాచారం. దానికి కారణం ఆ షాపు లైసెన్స్ ఒక వీర మహిళ పేరుపై ఉండడమే అని తెలుస్తోంది. తాను అధికార పార్టీ నాయకురాలినని, తన షాపు జోలికి వస్తే బాగోదని అధికారులకు హెచ్చరికలు జారీ చేయడంతో, అటువైపు చూడడానికి అధికారులు భయపడుతున్నారని సాటి వ్యాపారస్తులు ఆరోపిస్తున్నారు. గతంలో తన భర్త పేరుపై బాణా సంచా వ్యాపారం జరిగిన సందర్భంలో, అక్కడి మందుగుండు సామాగ్రి కొనుగోలు చేసిన విజయవాడకు చెందిన వారి కుటుంబంలో ప్రాణ నష్టం జరిగి, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమవడంతో, అతనిపై క్రిమినల్ కేసును నమోదు చేసి లైసెన్స్ను రద్దు చేశారు. అయితే ఇప్పుడు అదే గూడౌన్లో భర్త పేరు బదులు భార్య పేరుపై మరలా వ్యాపారాన్ని కొనసాగిస్తుండడంతో, నిరంతరం తనిఖీలు చేయాల్సిన revenue, police, commercial tax, sales tax అధికారులు తనిఖీలు చేయడానికి వెనకడుగు వేస్తున్నారని అంటున్నారు. కొనుగోలు బిల్లులకు, షాపు లోను, గోడౌన్ లోను ఉన్న స్టాకులకు సంబంధం ఉండదని సాటి వ్యాపారస్తులు అంటున్నారు. గతంలో సాటి బాణా సంచా వ్యాపారస్తులను బెదిరించిన ఆ మహిళ, ఎనిమిది లక్షలు వసూలు చేసిన విషయాన్ని పలువురు గుర్తు చేస్తున్నారు. ఇటీవల సరైన అనుమతులు లేకుండా పెద్ద ఎత్తున బాణా సంచా వ్యాపారం చేస్తున్న రెండు షాపులకు తాళాలు వేసిన విధంగానే, అధికారులు సదరు వీర మహిళ బెదిరింపులకు, రాజకీయ ఒత్తిడులకు తలొగ్గకుండా ఆమె పేరుపై ఆమె భర్త ప్రత్యక్ష ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ అక్రమ బాణా సంచా వ్యాపారాలపై ఆకస్మిక దాడులు నిర్వహించి ఈ దీపావళికి అమాయకుల ప్రాణాలు బలికాకుండా చూడవలసిన బాధ్యత ప్రజా ప్రతినిధులపైనా, అధికారులపైనా ఉంది. మరి వారు ఏవిధంగా స్పందిస్తారో వేచి చూడాలి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.